హాయ్ అండి, welcome to sumasreeVlogs. ఈ టెంపుల్ వచ్చేసరికి తెనాలి మారిస్పేటలోని అప్పలస్వామి గుడి అంటారండి. అంటే ఇది రాములవారి గుడి, కానీ అప్పలస్వామి గుడి అని అంటారు. ఈ వీడియో వచ్చేసరికి క్రిస్మస్ రోజుదండి. ఆ రోజు మాకు అక్కడ కోలాటం అనేది చేశాము. అంటే అయ్యప్ప స్వామి ఊరేగింపుకి మమ్మల్ని కోలాటంకి ఇన్వైట్ చేశారు. చక్కగా పక్కన శివలింగాలు అంతా బాగుంది. అడ్రస్ అనేది ఈజీగా తెలిసిట్లేండి. అప్పల స్వామి గుడి అనగానే ఎవరికైనా తెలియకపోతే తెలుస్తుందని చెప్పి పెడుతున్నాను. ఆ బ్లూ శారీస్ వాళ్ళందరూ మా కోలాటం బ్యాచ్ వాళ్ళండి. ఇక్కడ మళ్ళీ బాబాది అన్నీ అక్కడే ఉన్నాయి. ఆంజనేయ స్వామి గుడి ఉంది, అదిగోండి. అంటే ఇది నాకు అంతగా తెలీదు, పీఠంలాగా పెట్టుకున్నారేమో అని అయ్యప్ప స్వామి. వీళ్ళందరూ మా కోలాటం బ్యాచ్ వాళ్ళు. ఇంకా వెళ్ళంగానే టీ కాఫీ ఇచ్చారు. అండ్ ఇది అయితే నేను షార్ట్ కింద అప్లోడ్ చేశాను. ఇంకా నేనేం మాట్లాడనండి, ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వను, ఇంకా మీరే వినండి.
జగడపు జనముల జాజరా, సగినల మంచపు జాజరా, జగడపు జనముల జాజరా.
పుష్ప రాలేదేంటి? రేపు పుష్ప రాలేదేంటి?
వెంకపు కూటమి పెనగటి చెమటల పంకపు కూతల పరిమళము, వెంకపు కూటమి పెనగటి చెమటల పంకపు కూతల పరిమళము, వెంకటపతిపై జలదులు నింపేరు కంకుమరంబుల జాజరా, వెంకటపతిపై జలదులు నింపేరు కంకుమరంబుల జాజరా, జగడపు జనముల జాజరా, సగినల మంచపు జాజరా, జగడపు జనముల జాజరా, సగినల మంచపు జాజరా, జగడపు జనముల జాజరా, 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 జాజరా. జయ జయ కృష్ణ మోహన రంగ హరి హరిలో రంగ హరి.
ఇప్పుడేమో పెద్దవాళ్ళదండి.
8 వారాలు నీకమ్మ శుక్రవార గోపాల, ఎనిమిది వారాలు నీకమ్మా, తీర్చిదిద్దిన మా తల్లి, కన్నుల వెలుగే మాయమ్మ, తీర్చిదిద్దిన మా తల్లి, కన్నుల వెలుగే మాయమ్మ, వైభవలక్ష్మి నీవమ్మ, వరములు ఇచ్చే మా తల్లి, వైభోగంగా వెలిగే తల్లి, భూలోకానికి వచ్చితివి. భక్తులందరూ చేరుకొని భజనలు చేయగా వస్తిరిగా, భక్తులందరూ చేరుకొని భజనలు చేయగా వస్తిరిగా, భజనలు చేయగా వస్తిరిగా, బారులు తీరి ఉండిరిగా, భజనలు చేయగా వస్తిరిగా, బారులు తీరి ఉంటిరిగా, వైభవలక్ష్మివి నీవమ్మ, వరములు ఇచ్చే మా తల్లి, వైభోగంగా వెలిగే తల్లి, భూలోకానికి వచ్చితివి. పసుపు కుంకుమ ఇచ్చే తల్లి, పచ్చని తల్లివి నీవమ్మ, పసుపు కుంకుమ ఇచ్చే తల్లి, పచ్చని తల్లివి నీవమ్మ, ఐదవతనము మాకిమ్మ, సంపద లక్ష్మివి నీవమ్మ, ఐదవతనము మాకిమ్మ, సంపద లక్ష్మివి నీవమ్మ, వైభవ లక్ష్మివి నీవమ్మ, వరములు ఇచ్చే మా తల్లి, వైభోగంగా వెలిగే తల్లి, భూలోకానికి వచ్చితివి, వైభవ లక్ష్మివి నీవమ్మ, వరములు.
ఇది వచ్చేసరికి మేము నేర్చుకునే చోట అండి, శివాలయం గుడి ముందల. అండ్ ఇది ఇంకా ఊరేగింపు అయితే లోపలికి వచ్చేసాకండి. మళ్ళీ అయ్యప్ప స్వామిని అలా ప్రదక్షిణం చేస్తారు. అండ్ ఇంకా అక్కడే టిఫిన్స్ కూడా అరేంజ్మెంట్ చేశారు. అంతే గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ చూస్తున్నారు కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe guys.